శ్రీకృష్ణుడు నివసించిన మాయానగరం నీటి కింద కనిపించిందా? ఇది కల కాదు, అలాని కథ కూడా కాదు. ఇటీవల శాస్త్రవేత్తలు చూసింది చరిత్రను తిరగరాయించే సాక్ష్యం. గోడలు, వీధులు, పురాతన నిర్మాణాలు, వీటిని చూసిన శాస్త్రవేత్తలు ఒక్క నిమిషం మాట్లాడలేకపోయారు. ఇది నిజంగా ద్వారక నగరమేనా? శ్రీకృష్ణుడు నివసించిన నగరం ఇదేనా? ఈ వీడియోలో శాస్త్రపరమైన ఆధారాలు, ప్రభుత్వ రహస్యాలు, ద్వారకా నగరంపై ఉన్న అసలు నిజాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు తప్పక చూడండి. వీడియో మధ్యలో ఫ్రీగా వెయ్యి రూపాయలు విలువ చేసే అమెజాన్ వోచర్ని ఎలా పొందాలో చెప్తాను. ఇక పదండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Mahabharatham లో ప్రస్తావించబడిన ఈ నగరాన్ని శ్రీకృష్ణుడే స్వయంగా నిర్మించాడని పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు నిజంగా పురాణాల్లో ఉన్నాడా అన్న దానిపై చరిత్రకారుల్లో, విద్యావేత్తల్లో మాత్రం భిన్న అభిప్రాయాలు ఉన్నాయి. అయితే కొంతమంది చరిత్రకారులు ద్వారకా నగరం అనేది కేవలం ఒక పురాతన కథ మాత్రమే అని చెప్పినప్పటికీ పురావస్తు ఆధారాలు ఈ వాదాన్ని పూర్తిగా తప్పుబట్టాయి. పంతొమ్మిది వందల ఎనభైలో కొంతమంది ఓషన్ డైవర్స్ కు సముద్రపు అడుగున కొన్ని పెద్ద నిర్మాణాలు కనుగొన్నారు. ఇవి ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సముద్ర శాస్త్రవేత్తల దృష్టిని ఆకర్షించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సముద్ర పురావస్తు శాస్త్రవేత్తలు ఈ ప్రాంతాన్ని గమనించి తవ్వకాలను ప్రారంభించారు. వారు అక్కడ పురాతన గోమతి నది ఒడ్డున నిర్మించబడిన భారీ రాతి గోడలను గుర్తించారు. Mahabharatham లో ప్రస్తావించిన ద్వారక నిర్మాణ శైలి ఇక్కడ కనిపించిన నిర్మాణ శైలి దగ్గర పోలికలు ఉన్నాయి. సముద్రంలో కనిపించిన ఈ నగరం ఎలా మునిగిపోయిందో అన్న విషయాలను కూడా ఈ పరిశోధనలు స్పష్టంగా తెలియజేశాయి. శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం దాదాపుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం సముద్ర మట్టం తగ్గింది. ఆ సమయంలోనే ఈ సముద్రంలో కనిపించిన నగరాన్ని నిర్మించినట్లుగా శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అయితే మన పురాణాలు కూడా ఇదే చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు ద్వారకా నగరాన్ని నిర్మించడం కోసం సముద్ర దేవుడి దగ్గర నుంచి భూమి తీసుకున్నాడని చెబుతారు. పురాణాల ప్రకారం సముద్ర దేవుడు ద్వారకా నగరాన్ని నిర్మించడం కోసం శ్రీకృష్ణుడికి పన్నెండు యోజనాలు ఇచ్చాడని చెబుతున్నాయి. ఇక్కడ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే సముద్రపు అడుగున కనిపించిన ఈ నగరం కూడా దాదాపుగా సెవెన్ హండ్రెడ్ సెవెంటీ త్రీ చదరపు కిలోమీటర్లు ఉంటుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది ఎగ్జాక్ట్ గా పన్నెండు యోజనాలకి సరిగ్గా సరిపోతుంది. ప్రస్తుతానికి ద్వారకా నగరం భారతదేశంలోని గుజరాత్ రాష్ట్రంలో ఉంది. ద్వారకా అనే పదానికి అర్థం స్వర్గానికి ద్వారం అని అర్థం. ఇది అత్యంత అందమైన నగరాల్లో ఒకటిగా ఉండేదని Mahabharatham లో ప్రస్తావించబడింది. పురాణాల ప్రకారం ఈ నగరంలో దాదాపుగా తొమ్మిది లక్షల రాజభవనాలు ఉన్నాయంట. అవన్నీ స్ఫటికం, వెండి మరియు రత్నాలతో నిర్మించబడి అత్యంత వైభవంగా ఉండేయని చెబుతున్నారు. ఇటీవల తవ్వకాల్లో లభించిన ఆధారాల ప్రకారం అప్పట్లో ఈ నగరం అనేది ఆరు బ్లాక్స్ పై నిర్మించబడిందని తెలిసింది. అందులో రెండు బ్లాక్స్ కుడివైపున ఉంటే మిగతా నాలుగు బ్లాక్స్ ఎడమ వైపున ఉన్నాయని, ఈ బ్లాక్స్ ని భారీ రాళ్లతో నిర్మించబడి వాటిపై స్ఫటికాలు, విలువైన రత్నాలతో అలంకరించారని శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో తెలిసింది. వీడియో స్టార్టింగ్ లో ఫ్రీగా వెయ్యి రూపాయలు విలువ చేసే అమెజాన్ వోచర్ని ఎలా గెలుచుకోవచ్చో చెప్పాను కదా. దానికోసం మీరు ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కనపడుతున్న లింక్ మీద ప్రెస్ చేసి అక్కడ కనపడుతున్న యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్ అనేది ఎలా వర్క్ అవుద్దంటే just like Amazon pay later కానీ ఫ్లిప్కార్ట్ పే లేటర్ కానీ ఎలా అయితే వర్క్ చేస్తుందో సేమ్ ఇది కూడా అలానే వర్క్ చేస్తుంది. కానీ అమెజాన్ పే లేటర్కి దీనికి తేడా ఏంటంటే అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్లో కానీ వాడిచ్చిన లిమిట్ని మనం బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోలేం. కానీ ఈ యాప్ ఇచ్చిన లిమిట్ని మనం బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో అమౌంట్ అవసరమైనప్పుడు ఈ యాప్ అనేది ఎంతగానో యూజ్ అవుద్ది. కాబట్టి ఈ అవకాశాన్ని అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఈ యాప్లో రిజిస్టర్ అయినందుకు గాను thousand rupees Amazon gift voucher కూడా పొందొచ్చు. కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఓపెన్ చేసి ఇప్పుడే యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక పదండి, లేట్ చేయకుండా వీడియోని కంటిన్యూ చేద్దాం. ఓడల ద్వారా విదేశీ వాణిజ్యం జరిగిందని సూచించే పెద్ద లంగరు రాయిలు కూడా ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. ఈ ప్రదేశంలో లభించిన అనేక కళాఖండాలు మరియు నిర్మాణాలు ద్వారకా నగరం సుమారుగా తొమ్మిది వేల సంవత్సరాల క్రితం ఉనికిలో ఉండేదని చెబుతున్నాయి. పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం క్రీస్తు పూర్వం టూ థౌజండ్ ఇయర్లో కొంతకాలం పాటు ఆగకుండా సంభవించిన వరదల కారణంగా ఈ నగరం మునిగిపోయిందని నమ్ముతున్నారు. ఇది శ్రీకృష్ణుడు మరణానికి సరిగ్గా సరిపోతుంది. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, గుజరాత్ రాష్ట్రంలో సముద్రం లోపల కనిపించిన ఈ నగరం నిజంగానే ద్వారకేనా అన్న విషయం ఇంకా తెలియవలసి ఉంది. మా ఇన్ఫర్మేషన్ కనుక మీరు యూస్ఫుల్ అనుకుంటే మరెన్నో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.